అనగానేమి? ఇచ్ఛాశక్తి సంపాదించుకునే ఉపాయాలేవి అని ఒక భక్తుడు భగవాన్ అడిగారు. ఇచ్ఛాశక్తి అనగా ఏమి? ఇచ్ఛాశక్తిని సంపాదించుకునే ఉపాయాలేవి అని మహర్షిని ఒక భక్తుడు అడిగాడు. దానికి మహర్షి ఏం చెప్తున్నాడో ఒకసారి చదువుదాం. చెప్పిన
మహర్షి: ఇచ్ఛాశక్తి, will power అంటే నీ అభిప్రాయం విజయానికి బీమా అని. ఇచ్ఛాశక్తి అంటే జయ అపజయాలని సమానంగా తీసుకోగలిగే మనోశక్తిగా అర్థం చేసుకోవాలి. ఇచ్ఛాశక్తి అంటే ఒక రకమైన జయానికి పర్యాయపదంగా తీసుకోకూడదు. ప్రయత్నాలన్నింటికీ విజయమే ఎందుకు కలగాలి? విజయం వలన అహంకారం, గర్వం పెరిగి వ్యక్తి ఆధ్యాత్మిక ప్రగతి ఆగిపోతుంది. కానీ వైఫల్యం వ్యక్తి యొక్క శక్తి సామర్థ్యాల పరిధిని చూపి కళ్ళు తెరిచేటట్లు చేసి శరణాగతికి తయారు చేస్తుంది. శరణాగతి నిత్య ఆనందానికి మరో పేరు. అందువలన వ్యక్తి మనస్సులో అన్ని పరిస్థితులలో సమత్వం తెచ్చుకునే ప్రయత్నం చేయాలి. అదే will power. అలాగే జయాపజయాలు ప్రారబ్ధ ఫలితాలే గాని ఇచ్ఛాశక్తి ఫలితాలు కావు. ఒకడు ఎప్పుడూ మంచివి, ఉన్నత ఆశయాలతో కూడిన పనులే చేస్తున్నా సఫలుడు కాకపోవచ్చు. కానీ మరొకడు దానికి భిన్నంగా పనులు చేస్తున్నా ఎప్పుడూ వాడనుకున్నట్లే సాధించవచ్చు. దాని అర్థం ఒకరికి will power ఉంది, వేరొకరికి లేదని కాదు.
చాలా చాలా గొప్ప నిర్వచనాన్ని మహర్షి ఈ యొక్క పేరాలో మనకు సెలవిచ్చారు నిన్న. చూడండి, ఎంతటి జయాపజయాలను సమానంగా స్వీకరించగలిగిన శక్తినే ఇచ్ఛాశక్తి. ఇది జీవితానికి బీమా. జీవితం ఇది బీమా. ఏనా బీమా కంపెనీ అంటారు కదా, L I C, life insurance corporation. అది కాదు బీమా, ఇది మనకు బల బీమా. భీముడు లాంటి బలం ఇస్తున్నది. ఇచ్ఛాశక్తి అంటే ఒక రకమైన జయానికి పర్యాయ పదంగా తీసుకోకూడదు. నాకు will power ఉంది, నేను అనుకున్న పని సాధిస్తాను అని జయానికి వేరే పదం కాదు ఇది. జయానికి మరో అర్థం కాదు will power అంటే. చాలామంది will power అంటే నాకు will power ఎక్కువ, నేను ఏమైనా చేస్తాను, అది కాదు will power. అది జయానికి మరొక పదం కాదది. మరి ఏమిటి?
ప్రయత్నాలన్నింటికి విజయమే ఎందుకు కలగాలి? ఒక పనికి ప్రయత్నం చేస్తానైనా విజయమే ఎందుకు కలగాలి? ఎందుకు ప్రతి ఒక్కటి విన్ అవ్వాలి? అలా అనుకోకూడదు. విజయం సాధించామా విఫలమయ్యామా అనేది కాదు ముఖ్యంగా. విజయం వలన అహంకారం పుడుతుంది. విజయం ఏనన్నా అహంకారాన్ని కూడా సృష్టిస్తారు. అక్కడ గర్వం పెరిగి వ్యక్తి ఆధ్యాత్మిక ప్రగతి ఆగిపోతుంది. చూసారా? ఒక విజయం సాధించాము అని అంటే అహంకారం పెరుగుతుంది. అహంకారం పెరుగుటం వలన ఆధ్యాత్మిక ప్రగతి. అందుకని వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండమన్నారు ఈ విషయంలో. ఏనన్నా ఒక విషయం మనకు తెలిసింది, ఒక అనుభూతి మనకు కలుగుతుంది, ఒక పద్యాలు మనకు వచ్చేస్తాయి, ఒక మంచి మంచి విషయాలు తెలుస్తుంటాయి. వీటితో మనిషికి తనకు తెలియకనే తనకు అహంకారం గర్వము వస్తూనే ఉంటుంది. అయితే సాధకుడు అన్నవాడు తనకు తాను పరిశీలనగా చేసుకుంటూ ఉండాలి. నేనన్నా ఇప్పుడు మీకు ఒక విషయం నేను చెప్తున్నానంటే, ఓహో ఈ విషయం నాకు తెలుసు వీళ్ళకి తెలియదు అనేది ఒక తెలియనటువంటి అహంకారం నాలోనే పెరిగేటువంటి అవకాశము ఉంటుంది. నిజమైన సాధకుడు తనను తాను పరిశీలన చేసుకుంటూ ఇది చేయవలసిన పని. లేకపోతే ఈడు ఈడు ఫెయిల్ అయిపోతాడు, ఇక్కడ డౌన్ఫాల్ అవుతాడు. కాబట్టి ఈ విజయము ఎప్పుడు కూడా గర్వాన్ని పెరిగి ఆధ్యాత్మిక ప్రగతిని కుంటుపరుస్తుంది ఆడికి. దాన్ని మహర్షి చూడండి అలా చెప్తున్నాడు. కానీ వైఫల్యం వ్యక్తి యొక్క శక్తి సామర్థ్యాల పరిధిని చూపి కళ్ళు తెరిచేటట్లు చేసి శరణాగతికి తయారు చేస్తుంది. అందుకని వాళ్ళ పెద్దలు failures is also one of the stepping stone to the win, ఇంగ్లీష్లో చాలా బాగా చెప్పారు. Failures also. అందుకని వివేకానంద స్వామి కూడా ఆ మాట అన్నాడు, అయ్యా అపజయాలే ఒక మనిషిని ఉన్నతునిగా తయారు చేస్తాయి. ఆ అపజయానికి కారణాలేమిటివి కనుగొని ఆ యొక్క ప్రయత్నాన్ని మళ్ళీ అకుంఠితమైన దీక్షతో చేసి విజయం సాధించేదానికి అవకాశం ఉంటుంది. ఫెయిల్యూర్స్ అర్థమైందా? కాబట్టి అనుకున్నది విజయం ఒకేసారి సాధిస్తే గర్వం పెరుగుతుంది. కాబట్టి విఫలం ఆ మనిషిని ఇంకా ఉన్నతునిగా చేసేటువంటి అవకాశం ఉంటుంది. అందుకని చీకటి కంటే వెలుతురు, సుఖం కంటే దుఃఖము మనిషిని చాలా ఆధ్యాత్మిక ప్రగతి వైపు నడిపిస్తుంది.
దుఃఖంలో ఉన్నటువంటి మనిషికి అవగతం అవుతుంది ఎక్కువగా. ఓహో, ప్రపంచ తీరు ఇది అర్థమవుతుంది. కుటుంబంలో అంత సుఖంగా ఉండి అంత సంతోషంగా ఉండి వాళ్ళు ఆధ్యాత్మిక ప్రగతి సాధించలేరు. ఎందుకంటే ఆ కుటుంబంలోకి కట్టుబడిపోతారు. అర్థమైందనా? అందుకని ఈ యొక్క సుఖ దుఃఖాలలో దుఃఖమే గొప్పది. దుఃఖమే మనిషిని ఆధ్యాత్మికంగా భగవంతుని వైపు నడుపుతుంది. ఇది మహాత్ములు అందరూ కనుక్కున్న సత్యం. అది విఫలం చాలా గొప్పది, విజయం చాలా చెడ్డదని దానికి లేదు, కానీ అది మనిషిని ఉన్నత స్థితికి చేర్చలేకుండా అడ్డుపడుతుందయా. కాబట్టి ఆ విషయాన్ని గుర్తించుకొని మీరు చేయండి. శరణాగతికి తయారు చేస్తుంది అది. ఈ శరణాగతి అన్నటువంటిది నిత్య ఆనందానికి మరో పేరు. శరణాగతి అంటే ఏంటంటే నిత్య ఆనందం. నిత్య ఆనందానికి మరొక పేరు శరణాగతి నాయన. శరణాగతి అంటే ఏమిటి? వ్యక్తిత్వ వికా వ్యక్తిత్వం పూర్తిగా నశించిపోవడం. నేను చేశాను నాది అనేదే లేదు, ఏది జరిగినా నీదే. ఇంకా మనలో మన ప్రమేయం ఏముంది ఇక్కడ? కుటుంబంలో సుఖం రావచ్చు, దుఃఖం రావచ్చు నాయన. సుఖం వచ్చినా నీదే, దుఃఖం వచ్చినా నీదే. మరి రెండు వచ్చినప్పుడు నీదే అయినప్పుడు నాదేముంది ఇక్కడ? మనదేమీ లేదు. దాన్ని శరణాగతి అంటారు. ఇక్కడ వ్యక్తిత్వం ఇంకా పొడచూపకూడదు. అయితే మన వ్యక్తిత్వం అప్పుడప్పుడు తొంగి చూస్తుంటుంది. ఏదైనా ఒక మంచి పని జరిగిందనుకోండి, నేను చూసారా, నేను కదా చెప్పింది, నేను కదా చేసింది. ఈ నేను అన్నటువంటి వ్యక్తిత్వం శరణాగతిని అప్పుడప్పుడు డిస్టర్బ్ చేస్తుంది. శరణాగతి నిత్యానందం. శరణాగతి ఏంటంటే నాదేముందయ్యా, అంతా నీదే. ఆ శరణాగతిని అప్పుడప్పుడు ఇది డిస్టర్బ్ చేస్తుంది. ఏది? ఈ వ్యక్తిత్వం, నేను నాది. అర్థమైందా? అలా ఈ ఫెయిల్యూర్స్, ఈ విఫలం అనేది శరణాగతికి దారితీస్తుంది. అంతా నీదే స్వామి అని దారితీస్తుంది. కాబట్టి అందువలన వ్యక్తి మనసులో అన్ని పరిస్థితుల్లో సమత్వం తెచ్చుకునే ప్రయత్నం చేయాలి. అర్థమైంది? అన్ని పరిస్థితుల్లో సమత్వం. ఏమన్నా ఒక ప్రోగ్రాం పోయాం, అక్కడ అనుకున్న విధంగా జరగల. మనం ఏదో అనుకుని పోయినాం, ఈరోజు టిఫిన్ బాగా పెడతారు, వడలు బాగా పెడతారని. అవి జరగలే. డిస్టర్బ్ కాకూడదు. మంచిది, ఇది కూడా మంచిది. ఏది ఏ సమయంలో ఏది జరిగినా దాన్ని ఆయా విధంగానే యాక్సెప్ట్ చేయాలి. దీన్ని సమత్వము, దీన్ని will power అంటారు. అది కాకుండా మనం అనుకున్నటువంటి మన వ్యక్తిగతంగా అనుకున్న విధంగానే జరగాలని, జరగకపోతే డిస్టర్బ్ అవ్వడం అనేది అజ్ఞానం.
నువ్వు అనుకున్నట్టు జరగదేది. నువ్వు అనుకున్నట్టు జరిగేట్టుకుంటే లోకం తల్లకిందులైపోతుంది. ఎందుకంటే ఇష్టం లేనోడంతా లేసే సూర్యుడా ఆగిపో అంటాడు. ఇంకేం చేసేది? ఏం చేయలేడు. సూర్యుడు ఆపేస్తే ఇంకేం చేస్తాను? అల్లకల్లోలం అయిపోదా? కాబట్టి ఏది కూడా నీ చేతిలో లేకుండా ఉండడం వలన భగవంతుని కార్యం సఫలీకృతం అవుతున్నదే గాని మన చేతిలో ఏమన్నా ఉంటే ఇంకేమన్నా చేసేమా? దీన్ని భూమిని కూడా తిరగకుండా ఆపేస్తాం. ఇది మానవుడి యొక్క ఇది. కాబట్టి ఎప్పుడు <clears throat> will power అంటే ఏంటంటే ఏది రిజల్ట్, ఫలితం ఏ రకంగా వచ్చినా దాన్ని సమత్వంగా స్వీకరించగలిగినటువంటి శక్తి పెరగడమే will power. అయితే మానవుడు అలా ఉండలేడు. మనకు నచ్చిన విధంగా, మనకు మెచ్చిన విధంగా జరిగితే ఆహా ఓహో అంటాడు. మనం అనుకున్న విధంగా జరగలేదో, ఏం దేవుడే బాగాలేదు, ఈ దేవుడు బాగాలేదు, పార్టీ మార్చేస్తుంది. జలకంఠేశ్వర స్వామి అని ఒకడు ఉన్నాడంట, ఇంకొకడు వస్తాడు. ఆయన దగ్గరకు పోయి కానీ ఒక్కసారి కానీ మనం ప్రార్థన చేస్తే కాదు. కాబట్టి ఇది రమణ మహర్షి చెప్పేటువంటిది కరెక్ట్. అదే will power, సమత్వంగా స్వీకరించడమే will power. అలాగే జయాపజయాలు ప్రారబ్ధ ఫలితాలే గాని ఇచ్ఛాశక్తి ఫలితాలు కావు. ఎంత సత్యమండి ఇది. నీ జయాపజయాలు, నీ ఫలితాలు అవన్నీ నీ పూర్వ ప్రారబ్ధ ఫలితాలే గాని నీ ఇచ్ఛాశక్తికి సంబంధించినవి కాదు కదా. నీ ఇచ్ఛాశక్తికి సంబంధించినటువంటి అయితే నీకు అనుకూలంగా రావాలి. అది ఇప్పుడు కాదయ్యా. నువ్వు ఏదో ఒక గొప్ప విజయం సాధించావంటే యా నేను సాధించాననే దానికి కుదరదు. అది నీ పూర్వజన్మ ఫలితం. అలా అని will power లేకుండా ప్రయత్నం ఆపమని కాదు దాని అర్థం. నీ ప్రయత్నం నువ్వు చేయి, అయితే సఫలీకృతం అవడానికి నీ వ్యక్తిగతమైనటువంటి will power కాదు అక్కడ కారణం. ఆ జయాపజయాలకి కూడా మన పూర్వజన్మ ప్రారబ్ధం. పూర్వజన్మ సంచి మన ఉందిరా, వాడి వాడి మూట వాడితో ఉంది, కనబడకుండా ఉండే మూటది. కనబడకుండా మనం మన నెత్తిన ఒక్కొక్కడిది వాడి పెద్ద మూట ఉంది వీపు మీద. ఆ మూట ఎలా చెప్పితే ఆ మూటలో నుంచి కనెక్షన్ ఉంది మనం బుద్ధికి. అది కనెక్షన్ బటన్ నొక్కుతా నడుపుతుంది మన, అది నడుపుతున్నది, మనల్ని నడపడంలే. ఆ జయాపజయాలు నువ్వు ఏ విధంగా ఉండాలి, ఎలా జరపాలి అనేది అది నడుపుతూ ఉన్నదయ్యా. కాబట్టి ఒకడు ఎప్పుడూ మంచివి ఉన్నత ఆశయాలతో కూడిన పనులే చేస్తున్నా సఫలుడు కాకపోవచ్చు. లోకంలో చూడండి, మేము సత్సంగాలకు పోతున్నాము, దా ఏం చేస్తున్నాము, భజనలు చేస్తున్నాం, మా ఇంట్లో ఎప్పుడూ కలిసి రావటంలే.
అంటుంటాం. ఇంకొకడు మరొకడు దానికి భిన్నంగా పనులు చేస్తున్నా ఎప్పుడూ వాడు అనుకో అనుకున్నట్లే సాధిస్తున్నారు. చాలా మందికి వచ్చే సందేహం ఇది. మనలో కూడా చాలా మంది అంటుంటాం, నాయన వాళ్ళ సత్సంగాలకు రారు, ఏమి చేయరు, వాళ్ళకే అన్నీ కూడుతున్నాయి. ఏంది నాయన? అర్థమైందా? నిజమే, ఇది ఇలా జరుగుతూ ఉంటుంది. అదేమిటంటే దాని అర్థం ఒకరికి will power ఉంది, వేరొకరికి లేదని కాదు. అది గత జన్మలలో వాళ్ళు చేసుకున్నటువంటి ఫలితం ఇప్పుడు అనుభవానికి వస్తున్నది. ఏనన్నా నీకు గత జన్మలో నువ్వు చేసినటువంటి పాపం ప్రజెంట్ నీ సిచ్యువేషన్లకు అనుభవానికి వచ్చింది. మళ్ళీ నువ్వు చేసుకున్న మంచి కూడా నీ అనుభవానికి వస్తూ ఉంటుంది. రెండూ జరుగుతాయి. ఏనన్నా ఇదే ఉంటుంది అనుకోబాకండి, అది ఇది అది ఇది ఆల్టర్నేటివ్గా పరుగుతుంది. వాళ్ళకి ఇప్పుడు అది ఆ దశ జరుగుతూ ఉంది. వాళ్ళు చేసుకున్నటువంటి పుణ్యం అనుభవ స్థితిలోకి వచ్చున్నది, అందుకని వాళ్ళకి అన్నీ జరుగుతూ ఉంటాయి. అది అయిపోతే మళ్ళీ ఎక్కడో పోయి పడిపోతూ ఉంటారు. అర్థమైందా? కాబట్టి ఈ సత్సంగం చేసేటువంటి వాళ్ళకి ఎప్పుడూ మంచి జరుగుతుంది అది. ఎందుకంటే వీళ్ళకి రెండు ఎటువంటి లోపాలు, నష్టాలు, కష్టాలు జరిగినా సమస్థితిలో దాన్ని స్వీకరించడానికి ఇదిగో మహాత్ముల యొక్క భాషణము పనికొస్తుంది. ఎప్పుడూ సత్సంగం చేసుకోలేనటువంటి వాళ్ళకి ఆ దశ దాటి కష్టాల దశ ఎదురైందో ఫినిష్, వాళ్ళు మరణించడమో లేదా సూసైడ్లు ఏదో ఒకటి చేసుకుని చేస్తుంటారు. మనకు అలా రాదు ఇది. వీళ్ళకి సుఖాల దశ వచ్చినా పొంగిపోరు, కష్టాల దశ వచ్చినా ఇదిగో ఇలాంటి భాషణములు విని సమస్థితికి తెచ్చుకుంటారు. జయాపజయాలను సమానంగా స్వీకరించి ఆ యొక్క పీరియడ్ని తీసుకుని పోతూ ఉంటారు. ఇప్పుడు చెప్పండి, ఇది మానవ జీవితానికి ఉపయోగపడేదే కదా will power అంటే. అది సమస్థితిలోకి వస్తారు, దీనివల్ల ఉపయోగం అది. అయితే చాలా మందికి వాళ్ళకు సత్సంగానికి రారు, ఏమి చేయరు, కానీ వాళ్ళకి మంచి జరుగుతున్నదంటే ఆ స్థితి వాడి పుణ్యఫలం ఫలిస్తుంది. ఏనా ఏదో పురాణ భారతాల్లో ఉంటుంది, ధర్మరాజు మొట్టమొదటగా నరకానికి వెళ్ళాడు, దుర్యోధనుడు స్వర్గానికి వెళ్ళాడంట. ఇదేంటే ఇది, ఇన్ని పాపాలు చేసినోడేమో స్వర్గానికి పోయినాడు, ధర్మంగా పాపం పన్నెండు సంవత్సరాలు ట్వెల్వ్ ప్లస్ వన్ అలాగైంది. ఏమిటంటే ఏమి లేదు నాన్న, మొట్టమొదట ధర్మరాజు చేసిన ఏమైనా చిన్ని చిన్న పాపాలు ఉంటే దాన్ని అనుభవించి ఆయన శాశ్వతంగా స్వర్గానికి వెళ్తాడు.
దుర్యోధనుడు ఏనైనా చేసినటువంటి సుఖాలు చిన్న చిన్నవి కాబట్టి ఆ చిన్న చిన్న సుఖాలు మొట్టమొదట అనుభవించి ఆయన శాశ్వతంగా నరకానికి వెళ్తాడు. ఇప్పుడు అర్థమైందా? అలా ఉంటుంది మనకు. మీకు ఇవన్నీ ఉపయోగపడి ఈ యొక్క కష్ట దశలు ఏనైనా ఎటువంటి దశలు వచ్చినా ఈ సమస్థితిలో నిలబడడానికి ఉపయోగపడుతుంది. దాన్నే will power అంటారు, దీన్నే ఇచ్ఛాశక్తి అంటారని భగవానులు చాలా సులభంగా మనకు సమాధానం చెప్పారు. నన్ను.